మన super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన గుంటూరు కారం సినిమాకి పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫస్ట్ డే నుంచే డిజాస్టర్ టాక్ ఏ రేంజ్ లో ఉందో మనందరికీ తెలుసు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి వచ్చిన టాక్ కి వస్తున్న కలెక్షన్లకి ఏ మాత్రం సంబంధం అయితే లేదు.
దు
గుంటూరు కారం సినిమాని బాక్స్ ఆఫీస్ దగ్గర కావాలనే సింపతి డ్రామాలు క్రియేట్ చేసి ఎంత నెగిటివ్ స్ప్రెడ్ చేసినప్పటికీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సినిమా ప్రేక్షకుల్ని మాత్రం ఆపలేకపోయారు.
ఎన్ కి రు
ముఖ్యంగా బాక్స్ ఆఫీస్ దగ్గర ఆరవ రోజు ఆల్మోస్ట్ సింగిల్ థియేటర్స్ అన్ని కూడా హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయి.
జు ఈ
ఇంకొన్ని ఏరియాల్లో సెకండ్ షో టైం కొన్ని ఎక్స్ట్రా థియేటర్స్ కూడా యాడ్ చేయాల్సి వచ్చింది.
కి ది లో
ముఖ్యంగా ఆంధ్ర సీడెడ్ ఏరియాలో గుంటూరు కారం సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్యామిలీ ఆడియన్స్ కలెక్షన్ల బ్రహ్మరథమే పట్టారు. బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతి ఫెస్టివల్ కంప్లీట్ అయ్యాక కూడా ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్ సినిమా రేంజ్ లో కలెక్షన్లు అయితే వచ్చేసాయి.
కూడా
ఇప్పటికే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా వంద కోట్లకు పైగా షేర్ అయితే సాధించేసింది. ఇంకా ఫ్యూచర్ లో కూడా మన టాలీవుడ్ లో ఉన్న ఏ స్టార్ హీరో కూడా ఈ రికార్డుని బ్రేక్ చేయడం సాధ్యం కాదనే చెప్పాలి.
ది కూడా
ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లన్నీ కూడా super star Mahesh Babu performance వల్లే వచ్చాయి. ముఖ్యంగా సూపర్ స్టార్ కి ఫ్యామిలీ ఆడియన్స్ లో ఏ రేంజ్ లో క్రేజ్ ఉందో ఈ సినిమాతో మరోసారి అయితే ప్రూవ్ అయింది. ఈ రేంజ్ డిజాస్టర్ టాక్ తో బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్ల షేర్ ని సాధించడం అంటే మామూలు విషయం అయితే కాదు. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా రెండు వందల కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది.
కాదు ద
ఏడవ రోజు నుంచి బాక్స్ ఆఫీస్ దగ్గర కొన్ని ఏరియాల్లో ఈ సినిమాకి థియేటర్స్ కూడా ఎక్స్ట్రా ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా నైజాం ఏరియాలో ఈ సినిమా టికెట్ రేట్స్ కూడా తగ్గించే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు వచ్చిన ఏరియాల వారీగా కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో ముప్పై నాలుగు కోట్లు, సీడెడ్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు, ఉత్తరాంధ్రలో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు, ఈస్ట్ గోదావరిలో ఏడు పాయింట్ ఐదు రెండు కోట్లు, వెస్ట్ గోదావరిలో ఐదు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు, గుంటూరులో ఎనిమిది కోట్లు, కృష్ణా జిల్లాలో ఆరు పాయింట్ రెండు ఏడు కోట్లు, నెల్లూరులో మూడు పాయింట్ సున్నా రెండు కోట్లు.
తే లు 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 లు
ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఎనభై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటక మరియు ఓవర్సీస్ తో కలిపి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట రెండు కోట్లకు పైగా షేర్ అయితే సాధించేసింది.
మా పి
ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే నూట ముప్పై మూడు కోట్ల షేర్ అయితే సాధించాలి.
ఈ
అంతేకాకుండా ఆంధ్రాలో సంక్రాంతి ఫెస్టివల్ ఎక్స్టెండ్ చేయడంతో అక్కడ గుంటూరు కారం సినిమాకి బాగా కలిసొచ్చే అవకాశం అయితే ఉంది.
తో the
disaster talk తో ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ సాధిస్తున్న గుంటూరు కారం సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి.
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.